తెలుగులో మొట్టమొదటిగా వచ్చిన రంగు చిత్రం ఏది ఏ మాయాబజార్ బి అడవిరాముడు లవకుశ డి కృష్ణ విజయం సి లవకుష క్వశ్చన్ నెంబర్ టూ సీనియర్ ఎన్టీఆర్ గారిది మొదటి సినిమా అయిన మన దేశం అనే సినిమాకి దర్శకుడు ఎవరు ఏ రాజమౌళి బి బిఏ సుబ్బారావు సి వెంకయ్య డి ఎల్వి ప్రసాద్ డి ఎల్వి ప్రసాద్ క్వశ్చన్ నెంబర్ త్రీ ఏఎన్ఆర్ గారు పుట్టిన ఊరు ఏది ఏ చాగల్లు బి రామాపురం సి గుడిపాడు డి చింతకుంట రామాపురం క్వశ్చన్ నెంబర్ ఫోర్ టాలీవుడ్ ఇండస్ట్రీలో ముందుగా ఏ హీరో సిక్స్ ప్యాక్ తీశాడు ఏ రానా బి ప్రభాస్ సి రామ్ చరణ్ డి అల్లు అర్జున్ డి అల్లు అర్జున్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ తెలుగులో మొట్టమొదటిగా తీసిన సైంటిఫిక్ మూవీ ఏ नानी बी ट्वेंटी फोर सी रोबो डी थ्री सिक्सटी नाइन आदित्य थ्री सिक्सटी नाइन